అందరికీ శుభోదయం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ముందుగా మన గురువు గారైన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి నమస్కరిస్తూ, ఈ గీతను రచించిన వేదవ్యాసుల వారికి నమస్కరిస్తూ, మనందరికీ ఈ ప్లాట్ఫామ్ ద్వారా మనం భగవద్గీత పారాయణం చేసుకుంటున్నందుకు ఈ సృష్టికి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుందాము. అలాగే ఇక్కడ వచ్చిన పార్టిసిపెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనము ముందు రోజు ఏం నేర్చుకున్నాము, ముందు క్లాస్లో ఏం తెలుసుకున్నాము ఒకసారి బ్రీఫ్గా చెప్పుకొని నెక్స్ట్ శ్లోకాస్ నేర్చుకుందాము. మనము ప్రీవియస్ క్లాస్లో అర్జునుడు తన వైరాగ్య స్థితి గురించి తెలియజేస్తున్నాడు అనమాట. నాకు అసలు ఈ రాజ్యం వద్దు, ఈ భోగాలొద్దు, అసలు ఈ రాజ్యం ఎందుకు, ఈ భోగాలు ఎందుకు, అసలు ఈ జీవితమే ఎందుకు, నాకు ఎలాంటి విజయం మీద కోరిక లేదు, రాజ్యం మీద కోరిక లేదు, మరియు భోగాల మీద కూడా కోరిక లేదు అని చెప్పి చెప్తూ ఇంకా ఏం చెప్తున్నాడు, అసలు ఈ యుద్ధం చేసేదే మన వారి కోసం, ఆ అలాంటి వారే నాకు ఎదురుగా ఇప్పుడు యుద్ధం చేయడానికి చేయడానికి నిల్చొని ఉన్నారు. నా తాతగారు, నా తండ్రులు, నా పినతండ్రులు, నా పెద్దనాన్నలు, నా మామలు, ఇలా నా బంధువులందరూ కూడా నా ఎదుట నిల్చొని ఉన్నారు యుద్ధం చేయడానికి. ఎవరి కోసమైతే మనము ఈ ఆ రాజ్యం కావాలనుకుంటున్నామో, ఈ సుఖాలు కావాలనుకుంటున్నామో వారే నా నా ఎదుట యుద్ధం చేయడానికై సిద్ధంగా ఉన్నారు. మరి వారితో అలాంటి ఆ సుఖాల కోసం, అలాంటి భోగాల కోసం ఎందుకు యుద్ధం చేయడము అని చెప్పి అర్జునుడు అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మతో. మరి ఈ రోజు మనం భగవద్గీతలోని ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు శ్లోకాలు నేర్చుకుందాము. భగవద్గీత ఒకటవ అధ్యాయం అర్జున విషాద యోగంలోని ముప్పై ఐదవ శ్లోకం. ఏతాన్నాహంతుమిచ్ఛామి జ్ఞతోపి మధుసూదన. ఏతాన్నాహంతుమిచ్ఛామి జ్ఞతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతో కిం ను మహీకృతే. అపి త్రైలోక్య రాజ్యస్య హేతో కిం ను మహీకృతే. ఏతాన్నాహంతుమిచ్ఛామి జ్ఞతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతో కిం ను మహీకృతే. ఏతాన్న, ఏతాన్న అంటే వీరిని, హంతు, హంతు అంటే చంపడము, ఇచ్చామి ఇష్టపడను, వీరిని చంపడానికి ఇష్టపడను. ఏతాన్న హంతుమిచ్చామి. జ్ఞతోపి మధుసూదన, జ్ఞతోపి అనగా చంపేవారు, చంపేవారైనను మధుసూదన, కృష్ణుడికి మరో పేరు మధుసూదన. మధువ అనే రాక్షసుణ్ణి సంహరించడం ద్వారా కృష్ణుడికి మధుసూదన అని పేరు వచ్చింది. జ్ఞతోపి వీరందరూ చంపేవారైనా, నాకు నా నన్ను చంపడానికి వచ్చిన వారైనా కూడా వీరిని నేను చంపడానికి ఇష్టపడను ఓ కృష్ణ. అపి త్రైలోక్య రాజ్యస్య, త్రైలోక్య అంటే మూడు లోకాలు ఇక్కడ మనకి చెప్తున్నారనమాట. భూలోకమే కాకుండా మన పైన ఒక లోకం ఉంది, అలాగే మన కింద కూడా ఒక లోకం ఉందన్నమాట. సో ఆ మూడు కలుపుకొని మూడు లోకాలు, రాజ్యస్య రాజాధిపత్యం అంటే మూడు లోకాలు, మూడు లోకాలకు నాకు ఆధిపత్యం ఇచ్చినా కూడా హేతో కిమ్ను మహీకృతే, ఆ మూడు రాజ్యాలకు ఆధిపత్యం ఇచ్చినా కూడా నేను వీరిని చంపలేను, చంపడానికి ఇష్టపడను. హేతో కిమ్ను మహీకృతే, ఇంకా ఈ భూలోకం గురించి చెప్ప, ఈ భూలోక రాజాధిపత్యం గురించి ఆ చెప్పనక్కరలేదు. కిమ్ను మహీకృతే, హేతో కిమ్ను అంటే చెప్పనక్కర్లేదు, మహీకృతి అంటే ఈ భూలోక రాజ్యం కోసము. ఇప్పుడు ఈ యుద్ధం జరిగేదే హస్తినాపురం అనే రాజ్యం కోసం ఈ యుద్ధం జరుగుతుంది పాండవులకి కౌరవులకి మధ్యలో. అందులో ఎవరు గెలిస్తే వారికి హస్తినాపురం, హస్తినాపురం అంటే భూలోకం మీద, ఈ భూమి మీద ఒక చిన్న ప్లేస్, ఆ హస్తినాపురం అనే ప్లేస్ వాళ్ళకి దక్కుతుంది. సో అర్జునుడు ఏమంటున్నాడంటే మూడు లోకాలకి నాకు అధి ఆధిపత్యం అంటే, ఆధిపత్యం అంటే ఏంటి, ఆ రూలింగ్ చేసే ఒక పొజిషన్ అన్నమాట. ఒక ఆ ఏమంటారు అంటే ఒక కింగ్ లాగా, ఆ ఆ మొత్తము ఆ కింగ్ కంట్రోల్లో ఉండేలాగా ఆధిపత్యం అంటే ఒక లీడర్ లాగా అన్నమాట. సో ఆ మూడు లోకాలకి నాకు ఆ ఆధిపత్యం ఇచ్చినా కూడా నేను వీరిని చంపడానికి ఇష్టపడను. ఇంకా ఈ భూమి మీద ఆ చిన్న ప్లేస్ కోసం ఆ చంపుతానా, ఇంకా దాని గురించి చెప్పనక్కర్లేదు. అంటే ఆ మూడు లోకాలకే నేను ఆ ఆధిపత్యం తీసుకోనప్పుడు ఆ చిన్న ప్లేస్ కోసం ఇంకా చెప్పనక్కర్లేదు అంటే ఇన్ the sense నేను అస్సలు చంపలేను అని. ఆ మూడు లోకాల కోసమే నేను చంపనప్పుడు ఆ చిన్న ప్లేస్ కోసం నేను ఇంకా ఏమాత్రము కూడా వీరిని చంపడానికి ఇష్టపడను అని చెప్పి అర్జునుడు చెప్తున్నాడు. ఏతాన్నా హంతుమిచ్చామి, వీరిని చంపడానికి ఇష్టపడను. జ్ఞతోపి మధుసూదన, వారు జ్ఞతోపి అంటే చంపేవారు, వీరందరూ నన్ను చంపడానికి వచ్చారు కానీ అయినా కూడా నేను వీరిని చంపడానికి ఇష్టపడను మధుసూదన. అపి త్రైలోక్య రాజ్యస్య, త్రిలోకాలకు ఆధిపత్యం ఇచ్చినా కూడా వీరిని చంపడానికి ఇష్టపడని నేను హేతో కిమ్ను మహీకృతే, ఇంకా కేవలం భూలోక రాజపత్యం రాజాధిపత్యం గురించి ఇంకా చెప్పనక్కర్లేదు. చెప్పనక్కర్లేదు అంటే అర్జునుడి భావం నేను అస్సలు ఎంత మాత్రం కూడా చంపలేను అని అర్జునుడు అంటున్నాడు. నెక్స్ట్ భగవద్గీత అర్జున విషాద యోగంలోని ముప్పై ఆరవ శ్లోకం. నిహత్యధార్తరాష్ట్రాన్న కా ప్రీతి స్యాజ్జనార్దన, నిహత్యధార్తరాష్ట్రాన్న కా ప్రీతి స్యాజ్జనార్దన, పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః, పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః. నిహత్యధార్తరాష్ట్రాన్న కా ప్రీతి స్యాజనార్దన, పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః. నిహత్యధార్తరాష్ట్రాన్నః కా ప్రీతిస్య జనార్దనః, పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః. నిహత్య చంపడం ద్వారా, ధార్త రాష్ట్రాన్నః ధృతరాష్ట్రుని పుత్రులైన ఈ కౌరవులను, కా ప్రీతి మనకి ఏం సంతోషం, స్యా జనార్దన కలుగుతుంది ఓ జనార్దన. జనార్దన అంటే ఇక్కడ కృష్ణుడి, కృష్ణుడిని సంబోధించడం. నిహత్య ధార్త రాష్ట్రాన్న వీళ్ళందరినీ కూడా చంపడం ద్వారా, వీరంటే ఇక్కడ ధృతరాష్ట్రుని పుత్రులైన కౌరవులను, కా ప్రీతి, ప్రీతి అంటే సంతోషపరచడం, మనకి ఏం సంతోషం కలుగుతుంది జనార్దన. పాపమేవాశ్రయే తస్మాన్, ఇంకా మనకి పాపం కలుగుతుంది.
పాపమే శ్రేయేదస్మాన్, మనందరికీ కూడా పాపం కలుగుతుంది. హత్వై తానా తథాయినః, అత అతతాయినః అంటే ఇక్కడ దుర్మార్గులు, దుష్టులు, దుష్టులైన వీరందరినీ చంపడం ద్వారా కూడా మనకి ఇంకా పాపమే కలుగుతుంది. హత్వై, హతం అంటే హత్వై అంటే చంపడము. పాపమేవా శ్రేయే దస్మాన్, మనందరికీ కూడా ఇంకా పాపం కలుగుతుంది. హత్వై తానా తథాయినః, హత్వై చంపడం ద్వారా, అతతాయినః అంటే దుర్మార్గులు, దుష్టులు అయిన వీరిని చంపడం ద్వారా మనకి ఇంకా పాపమే కలుగుతుంది. నిహత్య ధార్త రాష్ట్రాన్న కా ప్రీతి స్యాచనార్దన, ధృతరాష్ట్ర కుమారులైన ఈ కౌరవులను చంపడం ద్వారా కా ప్రీతి స్యాజనార్దన, ఎలాంటి సంతోషం మనకి కలుగుతుంది. పాపమేవా శ్రయేదస్మాన్ హత్వై తానా తథాయినః, దుష్టులైన వీరిని చంపడం ద్వారా మనకి ఇంకా పాపమే కలుగుతుంది అని చెప్పి అర్జునుడు చెబుతున్నాడు. ముందు శ్లోకాలలో ఏంటి, ఫస్ట్ తన వై తనకి ఇంకా దేని మీద ఆశ లేదని లేదన్నట్టుగా వైరాగ్య స్థితి గురించి తెలియజేస్తూ, దాని తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ మెల్లిగా ఏం చేస్తున్నాడంటే అర్జునుడు కృష్ణుణ్ణే ఆ కాంప్రమైజ్ చేయడానికి ట్రై చేస్తున్నాడు అనమాట. అంటే ఫస్ట్ తన స్థితి గురించి చెప్పాడు, దాని తర్వాత ఇంకా ఇది కరెక్ట్ కాదు, ఇది మనం చేయకుండా ఉండడమే కరెక్ట్ అని కృష్ణుణ్ణి కన్విన్స్ చేయడానికి మెల్లిమెల్లిగా ఆ ట్రై చేస్తున్నాడు. కృష్ణుడు ఎప్పుడు కన్విన్స్ అవుతాడు, ఇది కరెక్ట్ కాదు అని ఆ చెప్పినప్పుడు ఓకే చెయ్యొద్దు అని కృష్ణుడు అంటాడు. సో కృష్ణుడి వైపు నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అనమాట, నో ఓకే సరేలే అర్జున నువ్వు చంపకు అని చెప్పి కృష్ణుడు చెప్పడానికి ఇదంతా మెల్లిగా ఇది కరెక్ట్ కాదు అనే ఒక సిచ్యువేషన్ ఆ మనము కృష్ణుడికి ఎక్స్ప్లెయిన్ చేస్తే కరెక్ట్ కాదు అనేది ఏది కృష్ణుడు చెయ్యమనడు. అందుకని ఇంకా దీని వల్ల మనకి ఇంకా పాపమే కలుగుతుంది అని చెప్పి కృష్ణుడినే కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తున్నాడు అర్జునుడు. నెక్స్ట్ భగవద్గీత ఒకటో అధ్యాయం అర్జున విషాద యోగంలోని ముప్పై ఆరవ శ్లోకం, సారీ ముప్పై ఏడవ శ్లోకం. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్, తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్, స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ, స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ, తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్, స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ.
తస్మాన్నార్హ వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. తస్మాన్ అంటే కాబట్టి, తస్మాన్ నార్హా వయం అంటే తస్మాన్ అంటే కాబట్టి, అర్హ వయం అంటే మనము అర్హులము కాము. హంతుం ధార్త రాష్ట్రాన్ స్వబాంధవాన్ మన బంధువులు, స్వబాంధవాన్ అంటే మన బంధువులైన ధార్త రాష్ట్రాన్ని ధృతరాష్ట్రుని కుమారులైన కౌరవులను చంపడం అనేది చంపడానికి మనము అర్హులము కాము. స్వజనం హి కథం హత్వా మనవారే అయిన వీరందరినీ చంపడం ద్వారా సుఖిన శ్యామ మాధవ మనము ఎలాంటి సుఖాన్ని కూడా పొందలేము. ఓ మాధవ, మాధవ అంటే ఇందాక చెప్పుకున్నట్టు చెప్పుకున్నట్టుగా మధువ, మధువ అనే రాక్షసుని సంహరించడం ద్వారా కృష్ణుడికి మాధవ అనే పేరు. ఓ మాధవ అంటే ఓ కృష్ణ. సో ఇక్కడ ఏం చెప్పాడు, ఇంకా చంపడము ముందు ఎక్స్ప్లెయిన్ కృష్ణుడికి రీచ్ అవ్వడానికి చెప్తున్నాడు అనమాట. మనం ఇది చేయడము మనకు ఎలాంటి ప్రయోజనం లేదు అని చెప్పి కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తూ ఇప్పుడు ఏం చెప్తున్నాడు, కాబట్టి మనం అసలు అర్హులం కాము, ఈ ధృతరాష్ట్ర కుమారులైన ఈ కౌరవులందరినీ మన బంధువులే వీళ్ళందరూ, వీళ్ళందరినీ చంపడానికి అర్హులము కాము అని చెప్పి ఇంకా ఇంకా కొంచెం ఆ కాన్ఫిడెంట్ గా, I mean confident గా ఇన్ the sense చంపొద్దు అనే సిచ్యువేషన్ గురించి ఇంకా కొంచెం గట్టిగా చెప్తున్నాడు అనమాట. కాబట్టి మనం వీరందరినీ చంపడానికి, మన బంధువులైన వీరందరినీ చంపడానికి అసలు అర్హులం కాము అని ఇంకొంచెం గట్టిగా చెప్తున్నాడు. స్వజనం హీ కథం హత్వా సుఖిన శ్యామ మాధవ, మనకి ఎలాంటి సుఖం కూడా కలగదు మనవారైన వీళ్ళందరినీ చంపడం ద్వారా అని చెప్పి అర్జునుడు చెప్తున్నాడు. సో ఈ మూడు శ్లోకాలలో అర్జునుడు ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు? ఫస్ట్ తన శరీర స్థితి, మనస్థితి భయం భయంగా ఉంది, అది చెప్పిన తర్వాత తను ఎలా ఫీల్ అవుతున్నాడు అనేది వివరణ ఇచ్చి, దాని తర్వాత మెల్లిగా కృష్ణుడికి వీరందరినీ చంపడం ద్వారా మనకి ఎలాంటి సుఖము కలగదు, అసలు ఈ మూడు లోకాలలో ఆధిపత్యం ఇచ్చినా నేను తీసుకోని వాడని, కేవలం ఈ భూమి మీద ఆధిపత్యం కోసం వీరిని ఎందుకు చంపుతాను నేను, పైగా వీళ్ళందరూ కూడా దుష్టబుద్ధి కలవాలి, ఈ దుష్టబుద్ధి వాళ్ళ ఈ దుష్టబుద్ధి కలిగిన వాళ్ళని మనం చంపినా కూడా అది కూడా మనకి పాపమే కలుగుతుంది అని చెప్తూ వీరందరినీ చంపడం, వీళ్ళందరూ మన బంధువులు, వీళ్ళందరినీ చంపడం ద్వారా మనకి అసలు ఎలాంటి సంతోషం కూడా కలగదు. మరి కాబ సో తస్మాత్ ఇంకా లాస్ట్ శ్లోకంలో మనం ఏం తెలుసుకున్నాం, కాబట్టి వీళ్ళందరినీ చంపడానికి మనం అర్హులం కాదు, వీరందరినీ చంపొద్దు అని చెప్పి కృష్ణుణ్ణి కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తున్నాడు అర్జునుడు. అది అర్జున విషాద యోగంలోని ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు శ్లోకాలు ఈ రోజు మనం తెలుసుకున్నాము.